Hi friends, wonderful evening to you all. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం మరియు వరలక్ష్మి వ్రతం తాలూకా శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం చాలా పవిత్రమైన వ్రతం అని ప్రతి స్త్రీ కూడాను ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు చేస్తూనే ఉంటుంది కదా. ఆ, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నా. అది ఏంటి అని అంటే, ఆ, గత రెండున్నర సంవత్సరాలుగా నేను ఈ స్నేహ అండర్లో విమెన్కి, పిల్లలకి, అలాగే parents కి సంబంధించి ఎన్నో విషయాల్ని డీల్ చేయడం జరుగుతూ ఉండేది. డిఫరెంట్ వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతూ వస్తూ ఉంది. అలాగే నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అన్నది కూడా నేను ముందు చాలాసార్లు మీకు చెప్పాను, తెలియజేశాను. అసలు ఎందుకు ఈ స్నేహాన్ని నేను ప్రారంభించాను, ఎందుకు నేను ఈ సర్వీసెస్ అందిస్తున్నాను అన్నది. అయితే ఈరోజు ఈ స్నేహ సర్వీసెస్ సంబంధించి కొన్ని మార్పులు చేయడం అయితే జరుగుతుంది. అది మీ అందరికీ తెలియజేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నా. ఏంటి ఆ మార్పులు అంటే, ఒక్కసారి జస్ట్ నేను మీ అందరికీ రీకాల్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఈ స్నేహ ప్రారంభించడానికి కారణం, నేను చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నన్ను పెంచిన విధానం, నా జీవితంలో నేను అంటే ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు పైన ఐదు విషయాల్లో నా లైఫ్ని నేను ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ, అంటే health, relationships, career, money and spirituality, ఈ ఐదు విషయాలే ప్రతి మనిషికి కూడాను సంపూర్ణమైన జీవితాన్ని గడపడానికి అతి ముఖ్యమైన అంశాలు. సో నేను ఏ happylife అయితే లీడ్ చేస్తున్నానో అలాగే ప్రతి స్త్రీ కూడాను తన కంప్లీట్ లైఫ్ లీడ్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నవి, అలాగే నేను అవలంబిస్తున్నవి ఎన్నో విషయాలు మీ అందరికీ కూడా తెలియజేయడం, నేర్పించడం జరిగింది. అలాగే ఇప్పటికీ దగ్గర దగ్గర నియర్ బై థర్టీ కోర్సెస్ని నేను నిర్వహించడం జరిగింది. ఈ థర్టీ కోర్సెస్లో some hundreds of women join అయ్యి వాళ్ళు లైఫ్లో ఎక్కడైతే ల్యాక్ బిహైండ్ అయ్యి ఉండేవారో అవన్నీ విషయాలు కూడాను వాళ్ళు మళ్ళీ రీగెయిన్ చేసుకొని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఎంతో దిగ్విజయంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు ఇక్కడ నేను చెప్తా.
గీతా సాగర్ ఒక హౌస్ వైఫ్గా ఉంటూ చిన్న పిల్లలతో ఉంటూ ఏంటి నా ఫర్దర్ లైఫ్ అని ఆలోచిస్తున్న ఆమె ఇప్పుడు క్లినికల్ న్యూట్రిషనిస్ట్గా తన తాలూకా కొత్త జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. And also yoga trainer. అలాగే Swathi Santosh house wife and wellness కోచ్గా ఇప్పుడు ఎంతో బాగా ఎస్టాబ్లిష్ అయి లైఫ్లో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగే అలువేలు మంగ అమ్మ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్లో నా దగ్గరికి చేరి రిలేషన్షిప్లో ఛాలెంజెస్ ఉన్నాయి, పిల్లలకు సంబంధించి నేను దాటిని ఓవర్కమ్ చేయాలనుకుంటున్నా, నాకంటూ ఒక కొత్త లైఫ్ని క్రియేట్ చేసుకుందాం అనుకున్నాను ఉద్దేశంతో రావడం జరిగింది. ఇప్పుడు ఆమె ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేటర్గా తన కొత్త జీవితాన్ని ప్రారంభించి ముందుకు సాగుతున్నారు. స్కూల్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఆ ఇంకా చూసుకుంటే భారతి, తను ఒక టీచర్. తన సర్వీస్లో ఏవేవైతే ఛాలెంజెస్ తనకు ఉండేవో, పర్సనల్ లైఫ్లో ఛాలెంజెస్ ఉండేవో వాటన్నింటినీ కూడాను ఓవర్కమ్ చేస్తూ ఇప్పుడు తన హయ్యర్ లెవెల్ ఆఫ్ అథెంటికేషన్ జాబ్కి సంబంధించి అన్ని విధాలుగా ప్రయత్నించడం జరుగుతుంది. And yeah half of the progress has completed. తన నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అలాగే తీసుకుంటే ప్రమీల, కొన్ని కారణాల వల్ల టెన్త్తోనే స్టడీస్ ఆపేసిన ఆమె ఇంటర్ కంప్లీట్ చేయడం, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన టైలరింగ్, ఎంబ్రాయిడరీకి సంబంధించిన కోర్సెస్ చేయడం, ఆ సర్టిఫికేషన్స్ పొందుతుండడంతోనే పాటు ఆగిపోకుండా ఎల్ఐసికి సంబంధించి ఇప్పుడు ఎంతో ఇంపార్టెంట్ సర్వీస్ని కూడా తను అందించడం జరుగుతుంది. అంటే ఇద్దరు పిల్లలని చూసుకుంటూ, కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ కూడా తన కొత్త జీవితాన్ని తను ప్రారంభించడం జరిగింది. అలాగే కృష్ణ చైతన్య, తను ఇప్పుడు ఒక moneymindset కోచ్గా మీ అందరి ముందుకు కూడాను రాబోతున్నారు. అలాగే పద్మశ్రీ అమ్మ, Ho'oponopono healer and law of attraction కోచ్గా కూడా మీ అందరికీ సర్వీసెస్ అందించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే నాగలక్ష్మి అమ్మ యాభై నాలుగు సంవత్సరాల వయసులో తన కొత్త కలల జీవితాన్ని సాకారం చేసుకునే క్రమంలో అన్ని విధాలుగా కూడా ప్రయత్నిస్తూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ తన డ్రీమ్ లైఫ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఇవి జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. The best is Kalyani. నా సెషన్స్ అటెండ్ అయిన ఫిఫ్త్ డేనే రెండు సంవత్సరాల నుంచి ఎంతో ట్రబుల్ ఫేస్ చేస్తున్న, అంటే జాబ్ పొందడంలో ఆ ఫియర్ని, ఆ నెగటివ్ థింకింగ్ని ఓవర్కమ్ చేయగలిసి విత్ ఇన్ ఫైవ్ డేస్లో జాబ్ సంపాదించింది. Now she's working. Okay. అలాగే Anupama, she's a bank employee. Wife and husband మధ్యలో చిన్న డిస్టర్బెన్సెస్, మిస్అండర్స్టాండింగ్స్ ఉండే సమయంలో నేను కండక్ట్ చేసిన ఒక five days workshop lovely couple అన్న తను అటెండ్ అయింది. So after attending that five days session అసలు ఏంటి రియాలిటీ, సైన్స్ అండ్ సైకాలజీ ఏంటి అన్న తనకు అర్థమై నెమ్మది నెమ్మదిగా అవన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆ తర్వాత ఆ భార్యాభర్తల మధ్యన ఒక మంచి కోఆర్డినేషన్ అన్నది డెవలప్ అయి తర్వాత వాళ్ళొక గర్ల్ చైల్డ్కి అంటే ఒక అమ్మాయిని అమ్మాయిని కనడం జరిగింది. అంటే సెకండ్ ఇష్యూలో పాప పుట్టడం జరిగింది వాళ్ళకి. Now they are living very happy life. So ఇలా ఎన్నో ఉన్నాయి ఎగ్జాంపుల్స్, ఇవి నేను మీకు కొన్ని తెలియజేసా ఇప్పుడు. అయితే ఎందుకు ఇది మీకు తెలియజేస్తున్నా అని అంటే, ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏదేదైతే నేను చేశానో ఈ క్రమంలో నేను కూడా మీతో పాటు ఎన్నో నేర్చుకున్నా, నా లైఫ్లో కూడాను ఎంతో అప్లిఫ్ట్మెంట్ నాకు కనిపిస్తూ వస్తుంది. అలాగే నేను వినియోగించిన ఈ సమయం అలాగే energy ఏదైతే ఉందో అవన్నీ కూడాను సద్వినియోగం అయ్యాయని అనుకుంటున్నా. వీళ్ళందరి విజయాలు చూస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటది. అయితే ఇప్పుడు ఏంటి చేంజెస్ తీసుకురావడం జరుగుతుంది అన్న క్వశ్చన్ మీకు రావచ్చు కదా. మీకు తెలుసు నా తాలూకా మిషన్ అండ్ విజన్ ఏంటంటే ప్రతి ఒక్క మహిళ కూడా సంపూర్ణమైన జీవితాన్ని గడపాలి. ఎక్కడా కూడా తను ఏ విధంగా కూడా డిస్సాటిస్ఫైడ్గా ఉండకూడదు అన్నది. అలాగే నేను ఒక లక్ష మంది మహిళలకి ఈ దిశగా సహాయం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఈ రెండున్నర సంవత్సరాలుగా విమెన్తో డీలింగ్, అలాగే last three and half ఇయర్స్గా టీనేజర్స్తో నేను ఎన్నో సెషన్స్ కూడా కండక్ట్ చేశాను వాళ్ళకి సంబంధించి. ఈ ప్రయాణంలో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఎన్నో హండ్రెడ్స్ ఆఫ్ కేస్ స్టడీస్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి ఇప్పుడు రావడం జరిగింది. ఏంటంటే ప్రస్తుతం నేను ముఖ్యంగా mothers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్నో ఛాలెంజెస్ ఉంటున్నాయి అన్నది first of all find out చేయడం జరిగింది. అంటే పేరెంటింగ్ అన్నది ఒక ఆర్ట్. ఆ పేరెంటింగ్ సంబంధించి సైకాలజీ, సైన్ సైంటిఫిక్ థింగ్స్ చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ అందరికీ అవగాహన ఒకేలా ఉంటుందంటే ఉండదు. కాబట్టి ఏమవుతుందంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన చాలా రకాల డిస్టర్బెన్సెస్, డిస్టెన్సెస్ పెరుగుతూ ఉన్నాయి.
ఎందుకంటే నేను గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇప్పటికీ సమ్ థౌజండ్స్ ఆఫ్ students ని చూస్తూ అండ్ డిఫరెంట్ విషయాల్ని డీల్ చేస్తూ వస్తూ ఉన్నాను యాజ్ ఏ టీచర్గా, అలాగే యాజ్ ఏ మెంటర్గా. అంతేకాకుండా last seventeen or eighteen years నుంచి సమ్ హండ్రెడ్స్ ఆఫ్ విమెన్ని కూడా నేను కేస్ స్టడీ చేస్తూ వస్తూ ఉన్నాను. సో వీటన్నింటినీ క్రోడీకరించి చూసినప్పుడు అర్థమవుతుంది ఏంటంటే, తల్లి పాత్ర అన్నది ప్రతి ఒక్కరి జీవితంలో కూడాను ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే పిల్లలు ఎక్కువ సమయం గడిపేది అంటే తల్లిదండ్రులను చూసుకుంటే తల్లితోనే ఎక్కువ సమయం వాళ్ళు గడుపుతారు. అంతేకాకుండా ఏదైనా కూడాను వాళ్ళు షేర్ చేసుకోవడం కానీ హెల్ప్ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటది. అయితే ఇంతకు ముందు వరకు కూడాను పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో ఉన్న సత్సంబంధాలు ఏవైతే ఉండేవో రోజు రోజుకి అవి పక్కదారిన పడుతున్నాయి. ఎస్ ఫ్రెండ్స్, అదేంటి అని మీకు అనిపించవచ్చు. మీరే అబ్జర్వ్ చేయండి. పిల్లలు పది సంవత్సరాల వరకు ఎలా ఉంటున్నారు, పది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎటువంటి మార్పులు వచ్చాయి, టీనేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళకి మనకి మధ్యలోని ఎందుకు డిఫరెన్షియేషన్ ఏర్పడుతుంది, ఈ క్రమంలో మనం చేయవలసింది ఏంటి అన్నది ఎక్కువ మందికి ఒక పెద్ద ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా నేను కొంతమంది parents తో మాట్లాడాను, అలాగే కొంతమంది టీనేజర్స్తో కూడా మాట్లాడాను. ఈవెన్ నిన్న కూడా నేను ఒక సర్వే చేశాను టీనేజర్స్తో. ఓకే, టీనేజర్స్ సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా అన్ని వాళ్ళకి అడగడం జరిగింది. వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, parents తాలూకా మాటలు కానీ వాళ్ళ డెసిషన్స్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ మీకు ఏమనిపిస్తుంది, ఇవన్నీ నేను నేను again I just recollected everything. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఖచ్చితంగా mothers ఇవన్నీ విషయాల్లో కూడాను అవేర్ అవ్వాలి. ఓకే, అతిపెద్ద రీజన్ ఏంటంటే పేరెంటింగ్ సంబంధించి మనకెక్కడ ఎవ్వరు కూడాను నేర్పించడం లేదు, నేర్పించలేదు. ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు వాళ్ళ parents ఎలాగైతే వాళ్ళని పెంచారో ఎయిదర్ అలా ఫాలో అవ్వడం, లేకపోతే మన చుట్టుపక్కల ఎలా అయితే మన వాతావరణం ఉందో దాని నుండి చూసి కొన్ని మనం చేస్తూ ఉంటాం తప్ప నిజంగా అది మన పిల్లలకి కరెక్టేనా, మనం చేస్తుంది కరెక్టేనా అన్నది ఎక్కువ మందికి తెలియడం లేదు.
ఎందుకు ఇది అంటున్నానంటే each child is different, each child is unique. ఏ పిల్ల పిల్లాడు సేమ్ కాదు. ఇండివిజువల్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, ఇండివిజువల్ mindset ఉంటుంది, ఇండివిజువల్ బిహేవియర్స్ ఉంటాయి. అలాగే పేరెంటింగ్ కూడా డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పేరెంటింగ్ ఉంది. ఏ పిల్లలకి ఎటువంటి పేరెంటింగ్ స్టైల్ మనం ఫాలో అవ్వాలి, అసలు ఆ పిల్లల తాలూకు సైకాలజీ ఏంటి, వాళ్ళ mindset ఏంటి అన్నది మనం తెలుసుకుంటే పేరెంటింగ్ అన్నది చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా హాయిగా అనిపిస్తుంది తల్లిదండ్రులకి, అండ్ ఎస్పెషల్లీ మదర్. ఎందుకంటే ఈ పేరెంటింగ్ సంబంధించి ఎక్కువ సఫర్ అయ్యేది మదరే. అవునంటారా కాదంటారా? అంటే ఇటు పిల్లలు ని కరెక్ట్గా అర్థం చేసుకోవడం అవ్వదు. కొన్ని కొన్ని సందర్భాల్లో తండ్రి పిల్లల మధ్యలో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినప్పుడు తల్లిని బ్లేమ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా అలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తున్నారా? చూద్దాం ఎంతమంది ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో మీరు నా కామెంట్లో తెలియజేయండి. ఓకే, నిజంగా మనం మన పిల్లల్ని పెంచుతున్న క్రమంలో ప్రతి క్షణం ప్రతిరోజు ప్రశాంతంగా ఉంటున్నామా, లేకపోతే రకరకాల భయాలు టెన్షన్స్తో ఉంటున్నామా? అరే ఎందుకు మా పిల్లలు ఎలా మారిపోతున్నారు, ఎందుకు మా మాట వినడం లేదు, పూర్తిగా గ్యాడ్జెట్స్కి అలవాటు పడిపోయారు, ఎలా దాని నుండి మనం వాళ్ళని దూరం చేయాలి, అలాగే అసలు వాళ్ళ భవిష్యత్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్తో ఎంతమంది ప్రతి క్షణం టెన్షన్ని అనుభవిస్తున్నారు మీరు అబ్జర్వ్ చేయండి. మీరు స్వతహాగా అలాగే మీ చుట్టుపక్కల ఎవరెవరైతే parents ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి ఎలాగుందో ఒకసారి చూడండి. నేనైతే ఇప్పటికి ఎన్నో థౌజండ్స్ ఆఫ్ కేస్ స్టడీస్ ఈ విషయంలో చేయడం జరుగుతూ వస్తుంది, ఇటు పిల్లలు అలాగే ఇటు parents. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, నేను ఏదైతే వన్ ల్యాక్ విమెన్ అని మీకు తెలియజేశానో, why shouldn't I help the mothers in this way అని అనిపించింది. ఎస్ ఫ్రెండ్స్, mothers కి ఈ క్రమంలో అంటే పిల్లల్ని అర్థం చేసుకొని వాళ్ళ తాలూకా స్వతహాగా వాళ్ళకుండే ఆ యూనిక్ డిఫరెన్సెస్ ఏంటి, వాటిని మనం తెలుసుకొని వాళ్ళతో ఎలా డీల్ చేస్తే వాళ్ళు మనకి వ్యతిరేకంగా కాకుండా మనతో వాళ్ళు ప్రేమగా ఉంటూ ఎన్నో జరగకూడని విషయాల్ని మనం అంటే వాళ్ళ వాళ్ళ ద్వారా ఏవైతే తప్పులు జరగవలసి ఉండే వాటన్నిటిని కూడా మనం ఎలా ఆపొచ్చు, అంతేకాకుండా జీవితాంతం ఒక ప్రశాంతమైన తల్లిగా ఎలా మనం ఉండొచ్చు. ఎందుకంటే పిల్లలు ఎదుగుతున్న కొద్దీ, వాళ్ళ స్టేజెస్ మారుతున్న కొద్దీ వాళ్ళు రకరకాల చేంజెస్ వస్తూనే ఉంటాయి. తల్లులకి కూడాను రకరకాల ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి. కాబట్టి mothers ఈ విషయాల పట్ల అవగాహన కలిగిస్తూ వాళ్ళకి సహాయం చేసినట్లయితే అది కేవలం వాళ్ళు ప్రశాంతంగా హాయిగా ఉండడమే కాకుండా వాళ్ళ పిల్లల్ని ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దిన mothers అవుతారు. ఎందుకంటే ఈరోజు పిల్లలే రేపటి పౌరులు, ఈ దేశాన్ని ముందుకు నడపవలసిన శక్తి వాళ్ళు. సో వాళ్ళని మనం ఏవో ప్రభావాల వల్ల వాళ్ళ స్వతః జీవితాన్ని, దేశ భవిష్యత్తుని కూడాను వెనక్కి నెట్టేసుకునేటట్టు కాకుండా మన వంతుగా మన కృషి చేస్తూ మన పిల్లల్ని సరైన విధంగా కానీ పెంచగలిస్తే మనం వాళ్ళకి అదొక అద్భుతమైన గిఫ్ట్గా అందించినట్టు ఉంటుంది ఆ జీవితాన్ని. అంతేకాకుండా ఈ దేశం తాలూకా భవిష్యత్ నిర్మాణంలో కూడా మన పాత్రని మనం వహించినట్టు ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? సో ఇకపై మన స్నేహ my true friend ఛానల్లో పిల్లలకి సంబంధించి అండ్ ఎస్పెషల్లీ mothers ఎటువంటి ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తున్నారో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, అలాగే మన పిల్లలకి సంబంధించి మనం ఎటువంటి గైడెన్స్ అందించాలి, అసలు ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి వాళ్ళకి మనకి అండర్స్టాండింగ్స్లో, అంతేకాకుండా ఒక తల్లిగా ఒక పిల్ల ఆర్ పిల్లాడు, అంటే ఆడపిల్ల అవనియండి మగపిల్లాడు అవనియండి, వాళ్ళని పెంచే క్రమంలో మన బాధ్యత ఏంటి, అంతేకాకుండా వాళ్ళిద్దరిని పెంచే క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి ఛాలెంజెస్ రాబోతుంటాయి అప్కమింగ్ ఫ్యూచర్లో. ఎందుకంటే జనరేషన్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఈ social media impact, friends impact, అంతేకాకుండా ఈ మధ్యన మనం చూస్తున్నాం చిన్న చిన్న విషయాలకే పిల్లలు డిప్రెస్ అయిపోయి సూసైడ్స్ చేసుకోవడం కూడా చేసుకుంటున్నారు. అంటే ఎంతో బంగారు భవిష్యత్తు ఉండే మన పిల్లలు ఎటువంటి ఇంపార్టెంట్ రీజన్ లేకుండా చిన్న చిన్న విషయాలకే వాళ్ళ జీవితాల్ని ముగించేస్తున్నారు అంటే అది ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంది సొసైటీలో సిచ్యువేషన్. సో ఖచ్చితంగా మన పిల్లల్ని అటువంటి అట్మాస్ఫియర్ నుండి కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఇప్పుడు కానీ మనం అవేర్ అవ్వకపోతే మనం ఎన్నో నష్టాల్ని చవి చూడవలసి ఉంటుంది భవిష్యత్తులో. కాబట్టి నేను ఇప్పటి నుంచి mothers సంబంధించి, అలాగే పిల్లలకి సంబంధించి, అలాగే ఈ పేరెంట్ అండ్ చిల్డ్రన్ మధ్యలోని బాండింగ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎలా స్ట్రాంగ్ చేసుకుంటే మనము ప్రశాంతంగా ఉండొచ్చు, మన పిల్లల్ని కూడాను మనం ప్రశాంతంగా పెంచొచ్చు, అలాగే వాళ్ళకి ఒక బంగారు భవిష్యత్తుని అందించవచ్చు అన్న విషయాల్ని ఈ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటా. అవన్నీ కూడాను మీ అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను కూడా. ఎందుకంటే ఇదేదో నేను ఎక్కడో చదివి మీకు చెప్పినవి కాదు. లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్గా నేను యాజ్ ఎ టీచర్గా some thousands of different kinds of age group పిల్లల్ని డీల్ చేస్తూ వచ్చా. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ నాకు కూడా ఇద్దరు పిల్లలు, ఫార్టీన్ ఇయర్స్ అబ్బాయి అండ్ టెన్ ఇయర్స్ పాప. <laughs> ఓకే, సో నేను కూడా మా పిల్లలకి సంబంధించి అన్ని విధాలుగా కూడాను జాగ్రత్త తీసుకోవడం, వాళ్ళ పర్సనల్ అలాగే స్టడీస్, హెల్త్, వాళ్ళ mindset, వాళ్ళ ఫ్యూచర్ బిల్డింగ్ అన్నింటికి సంబంధించి మేము I mean నేను మా హస్బెండ్ కూడా చాలా జాగ్రత్తగా అన్ని చేయడం, ఆలోచించడం, పిల్లల్ని పెంచడం అన్నీ అవుతున్నాయి. సో మేము ఇంప్లిమెంట్ చేస్తున్నవి మీకు కూడా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నా. సో ఎవరెవరికైతే ఇటువంటి విషయాల పట్ల ఆసక్తి ఉందో, అంతేకాకుండా మీ పిల్లలకి మీరు ఒక అద్భుతమైన జీవితాన్ని, జీవన విధానాన్ని, ఆలోచన విధానాన్ని అందిద్దాం అనుకుంటున్నారు యాజ్ ఎ గిఫ్ట్గా, come and join with us. Okay, మనందరం కలిపి ఇదొక మిషన్గా తీసుకొని ఒక బంగారు భవిష్యత్తుని మన పిల్లలకి అందిద్దాం. ఓకే, సో ఈ వీడియోని మీరు ఇంతవరకు వాచ్ చేశారు చివరి వరకు అంటే ఖచ్చితంగా మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్న వారే. సో ఇప్పుడు నేను మీకు షేర్ చేసిన ఈ విషయం పట్ల మీ తాలూకా అభిప్రాయాలు ఏంటి అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నేను ఫర్దర్ ఏవైతే చేయబోతున్నానో అవన్నింటికి కూడాను మీ అభిప్రాయాలు అన్నవి బూస్టర్ energy ని నాకు ఇస్తాయి. ఓకే ఫ్రెండ్స్, సో ఇన్ని రోజులుగా నా ఛానల్ని మీరు ఆదరిస్తూ నేను కండక్ట్ చేసిన కోర్సెస్లో చాలామంది జాయిన్ అయ్యి మీ లైఫ్లో ఎన్నో మార్పులు తెచ్చుకోవడం అయితే అవుతూ ఉన్నాయి, మీరు షేర్ చేస్తూ ఉన్నారు. ఇకపై మనందరం కలిపి మన పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం ప్రయత్నిద్దాం. ఓకే, సో తప్పకుండా మీ తాలూకా అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. కలుస్తా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. And different kinds of things అన్నవి నేను ప్లాన్ చేస్తున్నా. చాలా ఇంపార్టెంట్ విషయాలు మీతో షేర్ చేయడానికి, ఏవైతే మీరు మీ పర్సనల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ మీ పిల్లలకి కూడాను అద్భుతమైన వ్యక్తిత్వం గల వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి అవసరమైనవి. Okay, thank you very much once again. Bye, నమస్తే.